అనుసరింపకపోవడం. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11, 12 వచనాలు. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. గలతీ పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం. మనిషిగా ఉండాలనుకునే ఎవరైనా ఎవరిని అనుకరించని వాడై ఉండాలి అని రాశాడు ఎమర్సన్. ఇంకెందరో అతనితో ఏకీభవిస్తారు. ఆంగ్ల కళా విమర్శకుడు జాన్ రస్కిన్ ఇలా అన్నాడు, ఏకరూపత అంటే నాకు భయం. బంగారాన్ని మనం ఎలా తయారు చేయలేమో అలానే గొప్ప వ్యక్తుల్ని కూడా తయారు చేయలేం. జర్మన్ తత్వవేత్త ఆర్థర్ షోపెన్ హవర్ ఇతరుల్లా ఉండడానికి మనం మన వ్యక్తిత్వంలో నాలుగింట మూడొంతులు పోగొట్టుకుంటాం అని రాశాడు. అమెరికాలోని మెథడిస్ట్ సంఘ తొలి బిషప్ అయిన ఫ్రాన్సిస్ ఆస్బరీ ఓ పరిచారకుల ప్రతిష్ట సందర్భంలో ఇలా ప్రార్థించాడు, ఓ ప్రభువా, ఈ సహోదరులు ఇతరుల్లా ఉండాలని ఎప్పుడూ కోరుకోకుండా అనుగ్రహించు. అయితే ఒకటి, ఓ వ్యక్తికి సార్థకత చేకూర్చడానికి బదులు ఆ వ్యక్తిని పాడు చేసే ఓ తప్పుడు వ్యక్తివాదం కూడా ఉంది. కానీ తమ పాత్రల్ని పరస్పరం మార్చుకోవడానికి అలవాటు పడ్డ ఈ సమాజంలో దేవుని చిత్తంలో తాను తానుగా ఉండడానికి సాహసించిన పౌలు వంటి వ్యక్తిని కలుసుకోవడం మంచిది. కానీ క్రీస్తులో అతని ఈ స్వాతంత్రం అనుకరించడంలో భద్రత అనుభవించే వారికి ఓ భయకారణం అయ్యింది. పౌలు శత్రువులు అతని సందేశం, పరిచర్య దేవుని వలన కలిగినది కాదనడానికి రుజువుగా అతని భిన్నత్వాన్ని ఎత్తిచూపారు. అతడొక అపోస్తలునిగా చెప్పుకుంటాడు, కానీ అపోస్తలుల సాంప్రదాయంలో అతడు నిలువడు అని వారు వాదించారు. గలతీ పత్రికలోని ఈ భాగంలో పౌలు జవాబిచ్చింది ఈ తప్పుడు అభిప్రాయానికే. అతని విభిన్నత దైవికంగా ఉద్దేశపూర్వకం. దేవుడు పౌలుకు ఓ భిన్న విధానంలో ప్రత్యక్షపరచుకోవడానికి ఎంచుకున్నాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఏ ఏ విధాలుగా మీరు ఓ విభిన్న వ్యక్తి? మీరు దేవుని సేవించే విధానంలో ఇది ఎలా వ్యక్తమవుతుంది? ఆమెన్.